ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే ఊతప్పం చేస్తున్నానండి. ఊతప్పం ఎలా చేయాలి, తయారీ విధానం, దానికి ఏమేం కావాలి అన్నీ మీకు చిటికలో చేసి చూపించేస్తానండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేయండి. మరి
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ముందుగా ఒక గ్లాసు సాయి మినపగుళ్ళు ఒక గిన్నెలో వేసేసుకుని నానబెట్టుకోవాలి. మనం ఏ గ్లాసుతో పప్పు పోసామో అదే గ్లాసుతో రెండు గ్లాసులు ఇడ్లీ నూక పోసుకోవాలండి. అది వేరే గిన్నెలో, పప్పు వేరే గిన్నెలో నానబెట్టుకోవాలి. ఇది ఇంచుమించు మూడు నుంచి నాలుగు గంటల వరకు నానితే సరిపోతుందండి. నాలుగు గంటలు అయిపోయిందండి. పప్పుని ఇడ్లీ నూక కూడా నానిపోయినాయండి. పప్పు ఒక నాలుగు సార్లు కడిగేసుకుని మిక్సీ పెట్టేసుకుందాం. పప్పు అంతా మిక్సీ గిన్నెలో వేసేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పెట్టేసుకుని ఇడ్లీ నూక కూడా కడిగేసుకుని అది ఇడ్లీ నూకలోని వాటర్ అంతా పిండేసి ఒక గిన్నెలో వేసేసుకుని ఈ మిక్సీ పెట్టిన పిండి కూడా అందులో వేసేసుకుని టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసి పిండిని ఆ నూక అంతా కలిసిలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఎనిమిది గంటలు అలా వదిలేయాలి. ఎనిమిది గంటలు వదిలేస్తే మీకు సరిపడి పదును బాగుంటుంది, ఊతప్పానికి టేస్ట్ బాగుంటుంది. మరి ఎక్కువ నానిపోయినా బాగోదు, అలాగని తక్కువ టైం ఉన్నా మనకి ఊతప్పం టేస్ట్ రాదండి. పిండి నానిపోయిందండి, ఎనిమిది గంటలు అయింది. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఊతప్పం ఎందులో వేస్తామో ఆ పాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుని ఊతప్పానికి సరిపడి పిండి, మరి దర్శలు అయిపోయినా మీకు పిండి మగ్గదు, ఒక కప్పుతో పిండి దాని మీద వేసేసి ఇంకా పిండి అటు ఇటు కలపకూడదు, ఇంకా ఆ పాన్ మీద వేసేసి అలా వదిలేయాలి. వదిలేసి పైన కొద్దిగా జీలకర్ర, చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కల కింద వేసుకోవాలి.
కొద్దిగా కరివేపాకు కూడా కట్ చేసుకుని చల్లుకుంటే బాగుంటుంది. అవన్నీ వేసేసి మనం బెజ్జాల గిన్నె ఉంటుంది కదండి జాలీది, అది మూత వేసేసామనుకోండి ఇంక మనం ఊతప్పం తిరిగేసి పని ఉండదు, ఇంకా మగ్గిపోతుంది. ఊతప్పం అంతా లోపల పిండి పిండి కింద లేకుండా సమానంగా మగ్గిపోతుంది జాలీ ప్లేట్ వేయటం వల్ల. ఊతప్పంలోకి కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మిక్సీ గిన్నెలో నాలుగు పచ్చిమిర్చి, నాలుగు స్పూన్లు వేపుడు శనగపప్పు, నాలుగు స్పూన్లు వేరుశనగ గుళ్ళు, ఒక స్పూను కొబ్బరి పొడి అండి, రెండు వెల్లుల్లి రేకులు, కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూను ఉప్పు వేసేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలండి. చూడండి, ఆ రకంగా మెత్తగా మిక్సీ పెట్టేసుకుని పొయ్యి మీద చిన్న బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుని ఇలా కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు, ఒక ఎండుమిరపకాయ, రెండు వెల్లుల్లి రేకులు, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇవన్నీ తాలింపు సరుకులు ఇంకా అందరికీ తెలిసి ఉన్నాయి కదా. అవన్నీ వేపించేసుకుని ఆ చట్నీలో కలిపేసుకుని వేడివేడి ఊతప్పం.
ఈ చట్నీ అండి మీకు ఇడ్లీ, దోశ, ఊతప్పం అన్నిటిలోకి బాగుంటుందండి. కొబ్బరి చట్నీ అంటే మీకు చాలా రకాలుగా చేసుకోవచ్చు, అన్ని రకాలు వేపించుకుని చేయొచ్చు. ఇలా చేసుకున్నది పచ్చి పచ్చిగా టేస్ట్ భలే ఉంటుందండి. ఒకసారి మీరు ఈ రకంగా చట్నీ ట్రై చేయండి.
ఊతప్పం మూత తీసి చూస్తే చూడండి, ఇంకా మనం తిరగవలసిన అవసరం ఉండదండి. జాలీ ప్లేట్ వేసాం కాబట్టి ఇంక తిరగక్కర్లేదు కదా. మూత తీసి చూస్తే చూడండి, శుభ్రంగా ఏగిపోయింది ఊతప్పం, లోపల పిండి అంతా మగ్గిపోయింది. అయినా వేరుశనగ గుళ్ళు
అవి కూడా పైన ఇలాగా అత్తేసుకుని ఊతప్పానికి పట్టేలాగా వేసేసుకుని కారపొడి అండి ఒక అర టీ స్పూను, అదే టేస్ట్ ఇష్టాన్ని బట్టి తినేవాళ్ళని బట్టి పైన కొద్దిగా కారపొడి చల్లేసుకుంటే చాలా బాగుంది.
తాజా అరిటాకు అండి, తాజా అరిటాకులో ఊతప్పం తింటే అబ్బా ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో చూడండి. ప్లేట్లో అరిటాకు వేసేసుకుని అరిటాకులో ఊతప్పం వేసేస్తున్నానండి.
వేడివేడి ఊతప్పంలోకండి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ కూడా చేసి చూపిందామంటే మీకు వీడియో రాంగ్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి అల్లం పచ్చడి ఎలా చేయాలో. వేడివేడి ఊతప్పం, కొబ్బరి చట్నీ, అల్లం పచ్చడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకునండి ఊతప్పం తింటే ఉంటుందండి. ఊతప్పం అండి బాబు, ఊతప్పం చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి.
ఒకసారి ట్రై చేస్తారు కదా మీరు కూడా ఇలాగా. చూడండి, చూస్తేనే ఎంత బాగుందో, తింటే ఇంకెంత బాగుంటుందో. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉంది. చాలా బాగుంటుందండి. అన్నీ కొలతల ప్రకారం నేను ఎలా చూపించాను అలాగైతే మీకు చాలా బాగుంటుందండి. ఒకటి కాదు కదా, రెండైనా తినేయగలం, అంత బాగుంటుంది. తాజా తాజా ఊతప్పం అండి, తాజా తాజా ఊతప్పం. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చేస్తారు కదా. Thank you.